The Great Pre Wedding Show 1 hour 56 minutes run time తో నవంబర్ 7th theatre release అయింది. ఇంకా ఇప్పుడు డిసెంబర్ 5th G5 లో స్ట్రీమింగ్ అవుతుంటే చూశాను. బాగుంది గైస్, మంచి కామెడీ, కొంచెం ఎమోషన్ తో మూవీ చాలా బాగుంది. స్టోరీ విషయానికి వస్తే సింపుల్ స్టోరీ. ఒక విలేజ్ లో రమేష్ తిరువీర్ ఫోటోగ్రాఫర్, తన దగ్గరే అసిస్టెంట్ గా పనిచేసే రామ్ చరణ్ మాస్టర్ రోహన్ రాయ్ ఫోటో స్టూడియోకి ఎదురుగా ఉన్న పంచాయతీ ఆఫీస్ లో జాబ్ చేసే టీనా శ్రావ్యాని ప్రేమిస్తాడు. ఇదిలా ఉంటే ఒక రోజు ఆనంద్ నరేంద్ర రవి తన ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం రమేష్ ను కలుస్తాడు. ఆ తర్వాత షూటింగ్ బాగా జరిగిందనుకున్న సమయంలో రామ్ చరణ్ నిర్లక్ష్యం వల్ల ఫోటో షూట్ చేసిన వీడియో ఉన్న మెమరీ కార్డు పోతుంది. ఇప్పుడు వెతికే ప్రాసెస్ లో రమేష్ కి ఎటువంటి సమస్య ఎదురైంది, ఆ చిప్ దొరికిందా లేదా, ఇంతకు రమేష్ లవ్ స్టోరీ ఏమైంది, ఆ చిప్ ఎలా పోయింది, ప్రీ వెడ్డింగ్ వీడియో ఏమైంది అన్నదే మిగతా స్టోరీ. ప్లస్ పాయింట్స్ ఒక ముక్కలో చెప్పాలంటే ఫుల్ ఫన్నీ అండ్ కొంచెం ఎమోషనల్ టచ్ అనే చెప్పాలి. మూవీలో కామెడీ మాత్రం లోటు లేదు. ఇంకా లవ్ సెంటిమెంట్ కూడా బాగుంది. ఆర్గానిక్ కామెడీ ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఇది. సిచ్యువేషన్ నుంచే కామెడీ వస్తుంది. మెమరీ కార్డు పోయినప్పుడు గానీ హీరో జూనియర్ అసిస్టెంట్ మధ్య confusion scenes, photo studio business save చేసుకోవాలన్న డిప్రెషన్, ఇలా ప్రతి సీన్ లోనూ కామెడీ బాగా ఎలివేట్ అవుతుంది. ఇవన్నీ న్యాచురల్ గా నవ్విస్తాయి. చూస్తున్నప్పుడు ఒక్కసారి చాలా క్రింజ్ ఫీలింగ్ వస్తుంది కూడా. ఫస్ట్ హాఫ్ లైట్ గా కామెడీతో స్టార్ట్ అయినా సెకండ్ హాఫ్ లో మాత్రం కామెడీ బాగా వర్కౌట్ అయింది. దీనితో పాటు ఎమోషనల్ డెప్త్ కూడా యాడ్ అవటం ఇంకో plus point. Especially pre wedding shoot significations, memories, value, photos, life moments ఇవన్నీ స్టోరీలో బ్యూటిఫుల్ గా మెర్జ్ చేశారు. ఇంకా డైరెక్టర్ ఇక్కడ మంచి మెచ్యూరిటీ చూపించాడు. ఇంకా తిరువీర్ ఫోటోగ్రాఫర్ రోల్ లో చాలా బాగా నేచురల్ గా పర్ఫార్మెన్స్ చేశాడు. కామెడీ ప్లస్ ఎమోషన్ బ్యాలెన్స్ గా మేనేజ్ చేశాడు. ఇంకా మాస్టర్ రోహన్ రాయ్ కూడా తను చేసిన కేర్లెస్ యాక్ట్స్ వల్ల వచ్చే సీన్స్ మంచి కామెడీ తెప్పిస్తాయి. ఇంకా నరేందర్ రవి లిమిటెడ్ స్కోప్ ఉన్నా గానీ మెచ్యూర్ యాక్టింగ్ తో ఇంప్రెస్ చేశాడు. ఫీమేల్ క్యారెక్టర్స్ లో టీనా శ్రావ్య, యామిని నాగేశ్వరరావు వీళ్ళు కూడా వాళ్ళ క్యారెక్టర్ వరకు బాగానే సపోర్ట్ చేశారు. మైనస్ పాయింట్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ లో ఒక స్ట్రాంగ్ లవ్ స్టోరీ ఉంటుంది అన్న హింట్ ఇస్తాడు డైరెక్టర్. కానీ హీరో హీరోయిన్ రిలేషన్షిప్ అనేది ప్రాపర్లీ బిల్డ్ అవ్వకపోవడం, కొన్ని లవ్ సీన్స్ ఉంటాయి కానీ ఎమోషనల్ బాండింగ్ అనేది ఫుల్లీ ఎస్టాబ్లిష్ చేయలేదు. ఇంకొన్ని సీన్స్ యాడ్ చేసి ఉంటే బాగుండేది అనిపిస్తుంది. మూవీకి ఎమోషనల్ లెవెల్ ఇంకాస్త పెరిగేది. ఇంకా క్లైమాక్స్ కూడా ఎక్స్పెక్టెడ్ ఫీల్ ఉండకపోవడం, కొంచెం సర్ప్రైజింగ్ గా కూడా ప్లాన్ చేసుకోవడం, ఇంకా ఆడియన్స్ కి ముందే ఊహించేలా ఉంటుంది. స్ట్రాంగ్ ఎండింగ్ ఇచ్చుంటే మూవీ ఇంపాక్ట్ ఇంకాస్త హై అయి ఉండేది. ఎందుకంటే మన విషయానికి వస్తే direction and writing Rahul Srinivas ఎక్కడా స్టోరీ లూజ్ కాకుండా ఎంటర్టైన్మెంట్ డ్రాప్ కాకుండా నెరేషన్ మెయింటైన్ చేశాడు బాగా. ఇంకా Suresh Bobbili music, songs plus BGM decent గా ఉంటుంది. ఇంకా Somasekhar cinematography, small town visuals గానీ క్లీన్ ప్రెజెంటింగ్ ఉన్నాయి. ఇంకా నరేష్ అడుప ఎడిటింగ్ కూడా స్మూత్ ఫ్లో అండ్ అనవసరమైన సీన్స్ లేకుండా, ల్యాగ్ లేకుండా చాలా బాగా ఎడిటింగ్ చేశాడు. ఇంకా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా డీసెంట్ గా ఉంటాయి. ఫైనల్ గా ఈ మూవీ ఒక simple feel good clean entertainer, feel good movie. ఇష్టపడే వాళ్ళు ఫ్యామిలీ ఆడియన్స్ కి డెఫినెట్ గా నచ్చుతుంది. ఇక ఫైనల్ గా ఈ మూవీకి నా rating 3.8/5. Thanks for watching. Don't forget subscribe and like, కుదిరితే షేర్.